తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice. Jamuna hatcheries కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు మరోసారి మొట్టికాయలు. తీవ్రంగా హెచ్చరించిన హైకోర్టు అసైన్ భూముల విషయంలో జమున హ్యాచరీస్ కి సంబంధం లేదని ప్రభుత్వం ఇచ్చిన నోటీసులకు సమాధానం ఇచ్చిన తర్వాత కూడా వారి పేరు ఎందుకు బదనాం చేస్తున్నారని ప్రశ్నించింది హైకోర్టు. నూట ముప్పై బై ఏ సర్వే నంబర్లో జమున హ్యాచరీస్ కున్న మూడెకరాల పట్టా భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం వ్యవహరించిన తీరు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగానే ఉందని, ప్రభుత్వం వ్యవహరించిన తీరు అనవసరమైన తొందరపాటు చర్య అని కోర్టు ప్రభుత్వాన్ని మందలించింది. హైకోర్టు ఆదేశాలు etela jamuna వాదనకు బలం చేకూర్చాయి. ఆగస్టుకి ఈ కేసును వాయిదా వేసింది. అప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీలేదని ఆదేశించింది హైకోర్టు. తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.